సార్, ఇప్పుడు మనం పోసాని కృష్ణమురళి గారి గురించి వచ్చినట్లయితే, పోసాని కృష్ణమురళి గారు రాజకీయాల నుంచి దూరంగా తప్పుకుంటున్నాను, ఇంకా నేను ఎటువంటి రాజకీయాల గురించి నేను మాట్లాడను, నేను సినిమాలు చేసుకుంటాను అన్నారు. సో మా క్వశ్చన్ ఏంటంటే సార్, గతంలో ఆయన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి బాగా పొగిడారు అని చెప్పుకోవచ్చు. సో దాని తర్వాత అక్కడ వైఎస్ఆర్సీపీలో ఆయనకి దక్కినంత రెస్పెక్ట్ కానీ విలువలు కానీ ఆయనకి దక్కలేదని కొన్ని టాక్స్. ఇప్పుడు మనం సజ్జల రామకృష్ణారెడ్డి గారు కానీ, జోగి రమేష్ గారు కానీ, ఇంకా కొంతమంది మంత్రులు కానీ, కొంతమంది ఎమ్మెల్యేలు గారు ఉన్నారు. వాళ్ళకి దక్కినంత ఇంపార్టెన్స్ పోసాని కృష్ణమురళి గారు దక్కలేదు. అందులో ఇప్పుడు మళ్ళీ గవర్నమెంట్ కూడా వాళ్ళది లేదు, ఎందుకులే తనలో పని బయటకు వచ్చేసాను అన్నట్టుగానే కొంతమంది నిజంగానే చెప్తున్నారు. అది యాక్చువల్గా అదేనా సార్ మీరు మీ విశ్లేషణ ప్రకారం?
అంటే ఒకటి, పోసాని కృష్ణమురళి స్థాయికి అతను మాట్లాడిన దానికి మించినటువంటి పదవి అతనికి వచ్చిందని నేను భావిస్తాను. ఇప్పుడు ఇందాక మీరు చెప్పినటువంటి సజ్జల రామకృష్ణారెడ్డి కానీ, లేకపోతే జోగి రమేష్ కానీ, మిగతా వాళ్ళు ఏంటంటే వాళ్ళు ఫుల్ టైం పాలిటిక్స్లో ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారితో పార్టీ పెట్టినప్పటి నుంచి ట్రావెల్ అయ్యారు, రాజకీయాల్లో పాల్గొన్నారు, చేశారు. ఇదే పోసాని కృష్ణమురళి గారిని తీసుకుంటే ఏం చేస్తాడు ఇతను? క్షేత్రస్థాయిలో ఏమైనా చేశాడా? అవసరమైనప్పుడల్లా బయటకు వచ్చి వాళ్ళని తిట్టమన్న వాళ్ళని తిట్టడం, వెళ్ళిపోవటం, మళ్ళీ 6 నెలల వరకు కనపడకపోవటం. దీన్ని చేసినందుకు ఇచ్చారు కదా ఏదో ఒకటి పదవి, కార్పొరేషన్ పదవి, ఫిల్మ్ డెవలప్మెంట్ కార్పొరేషన్కి చేశారు. కాబట్టి అది కాదు. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చి ఉంటే ఈయన నిర్ణయం తీసుకునేవాడా?
మెజారిటీ అది తీసుకో పోసాని కృష్ణమురళి గారు కానీ, బాలినేని కానీ.
ఎవరు తీసుకోరు. ఇవాళ శ్రీరెడ్డి క్షమాపణ చెప్పేదా? ఆలీ రాజకీయ సన్యాసం తీసుకునేవాడా? పోసాని కృష్ణమురళి నిర్ణయం తీసుకునేవాడా? ఈ కనపడకుండా పోయినటువంటి వల్లభనేని వంశీ కానీ, కొడాలి నాని కానీ వాళ్ళకి నోటికి పని చెప్పకుండా అజ్ఞాతంలో ఉండేవాళ్ళ? కాబట్టి మీకు పూర్తి స్థాయిలో అయిపోయి అధికారం పోయిన తర్వాత మీకు వచ్చే వైరాగ్యం అది వైరాగ్యం కాదు, అది అవసరం అంటారు దాన్ని. ఇప్పుడు వీళ్ళందరి పరిస్థితి అదే. పోసాని కృష్ణమురళికి సీన్ అనేటువంటిది అర్థమైపోయింది. నన్నేం చేస్తారులే, నేను హైదరాబాద్లో ఉన్నానని కొన్నాళ్ళు అనుకున్నాడు. చంద్రబాబు నాయుడు గారి వ్యవహార శైలి తెలుసు కాబట్టి నన్నేం వీళ్ళు టచ్ చేయర్లే అనుకున్నాడు. కానీ ఎప్పుడైతే వారానికి 10 రోజులకు ఒక కేసు పట్టడం మొదలైందో ఆ రోజున ఖచ్చితంగా సహజంగానే ఇంట్లో ఉన్నటువంటి ఫ్యామిలీ ఒత్తిడి కూడా పెరుగుతుంది. మనకేం వచ్చింది, ఎందుకు నోరిలా బారేసుకుంటున్నావు నువ్వు, రేపొద్దున ఆల్రెడీ సినిమాలు లేకుండా పోయినాయి, అంతకుముందు చక్కగా నెలకొకటో రెండో సినిమాల్లో కనిపించేవాడు.
అవును.
ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారు పంచం చేరాడో సినిమా అవకాశాలు తగ్గిపోయినాయి, ఇండస్ట్రీలో తొక్కేశారు, అది ఆయనే చెప్పుకున్నాడు.
లేకపోయినా నేను 100 కోట్లు, నువ్వు అంటే ఏ ఇంటర్వ్యూలో చెప్పినా నేను 100 కోట్లు సంపాదించాను, నాకు 2 తరాలకు సరిపోద్ది, నాకు ఇంకేంటి, నాకేం బాధ్యత లేవు నిన్నటిదాకా మాట్లాడాడు.
అవును.
నా కొడుకులు కూడా చక్కగా సెటిల్ అయిపోయారని. ఇవాళ వెంటనే వర్షన్ మార్చి నా కొడుకులు నన్ను తిట్టారని 2 రోజులు నేను ఏడ్చాను, మాకేం చేసావు నువ్వని అన్నారు, మమ్మల్ని పట్టించుకున్నావు అన్నారు, నా కొడుకులు డిగ్రీలు కూడా పాస్ అవ్వలేదు, వాళ్ళని సెటిల్ చేయాల్సిన బాధ్యత నా మీద ఉందని చెప్పి మాట్లాడటం అంటే ఏంటంటే భయం అనేది మొదలైంది. చర్యలు అనేవి ఉంటే ఎలా ఉంటుంది అనేటువంటిది అది చర్యల రూపంలో కనిపించినప్పుడు ఏంటంటే ఒక బోరుగడ్డ అనిల్ని చూశారు, ఒక మన నందిగాం సురేష్ని చూశారు, మిగతా సోషల్ మీడియాలో అవాకులు చవాకులు పేలిన వాళ్ళ పరిస్థితి ఏంటో చూసిన తర్వాత నెక్స్ట్ ఆర్జీవీ ఏ రకంగా పరుగులు పెడుతున్నాడు, అసలు నేను ఎవడికి భయపడిన ప్రపంచంలో నా ఆర్జీవీ ఇవాళ స్విచ్ ఆఫ్ చేసుకుని ఎక్కడికో పారిపోయాడు.
ఇప్పుడు ఆర్జీవి గారిని చూస్తున్నాం.
కాబట్టి వీళ్ళందరికీ జ్ఞానోదయం అయింది ఏంటంటే భయంలో నుంచి వచ్చినటువంటి జ్ఞానోదయమే కానీ అది నిజమైనటువంటి జ్ఞానోదయం కాదు. పోసాని కృష్ణమురళి లాంటి వాడు అంత ఓవర్ చేయకుండా ఉండుంటే ఇవాళ ఇండస్ట్రీలోనూ గౌరవం ఉండేది, రాజకీయాల గురించి అసలు మాట్లాడను నేనని ఇప్పుడు కాదు తీసుకోవాల్సింది నిర్ణయం. అదే ఎలక్షన్ ముందు తీసుకొని ఉండుంటే ఈ ఇప్పుడు వచ్చినటువంటి కూటమి ప్రభుత్వం కూడా నిన్ను క్షమించేది.
హ్మ్.
కానీ అధికారం ఉన్ననాళ్ళు ఆ పదవి ఎంజాయ్ చేసి అధికారం మారిన తర్వాత ఇవాళ స్వరం మార్చి చర్యలు జరుగుతున్నప్పుడు వీళ్ళందరికీ ధీమా ఏంటంటే ఎవరిని బూతులు తిట్టినా ఇంట్లో వాళ్ళని తిట్టినా ఏం చేస్తారు, మహా అయితే సంవత్సరం 6 నెలలు శిక్ష పడుద్ది అంతే కదా, కాబట్టి 41A notice ఇచ్చి వదిలేస్తారు మమ్మల్ని అని చెప్పేస్తుని ధీమాగా ఉన్నారు వీళ్ళు.
హ్మ్. <chuckles>
ప్రభుత్వం ఎప్పుడైతే తెలివిగా ఆర్గనైజ్డ్ క్రైమ్ కింద దీన్ని కన్వర్ట్ చేసి గట్టి సెక్షన్ల కింద వీళ్ళ మీద దాడి మొదలుపెట్టిందో అప్పుడు వణుకు స్టార్ట్ అయింది.
ఓకే.
వీళ్ళందరినీ లింక్ చేస్తూ సోషల్ మీడియా వాళ్ళు ఎలాగైతే ఇక్కడ నుంచి వాళ్ళు ఇన్స్ట్రక్షన్స్ వచ్చేవి, అవినాష్ రెడ్డి పిఏ ఎలా అయితే అతను తయారు చేసి పంపించేవాళ్ళు, దాన్ని వీళ్ళు ఎలా పోస్ట్ చేసేవాళ్ళు, మొత్తం స్టేట్మెంట్స్ అన్నీ తీసుకున్నారు. అలాగే ఎవరెవరికి ఇన్ఫర్మేషన్ పంపించేవాళ్ళు వీళ్ళు మాట్లాడమనే దాంట్లో కూడా వీళ్ళ పేర్లన్నీ వచ్చి ఉంటాయి.
అవును.
కాబట్టి ఈ ఆర్గనైజ్డ్ క్రైమ్ అనే దాన్ని వీళ్ళందరికీ జుట్టేశారు, ఆ సంగతి వీళ్ళకి తెలుసు.
ఓకే.
కాబట్టి రెండే ఆప్షన్స్, ఒకటి క్షమాపణ చెప్పడం లేదా జైలుకి వెళ్ళటం. క్షమాపణ చెప్పిన తర్వాత కూడా జైలుకి వెళ్తారా లేదా అనేటువంటిది వాళ్ళ డిస్క్రిప్షన్ మీద ఆధారపడి ఉంది, ప్రభుత్వం మీద. భయపడ్డది చాలు, ఇంకా జీవితంలో వీళ్ళు చేయరు అని వదిలేస్తారా, లేదు వీళ్ళకి చేసేటువంటి ట్రీట్మెంట్ మిగతా వాళ్ళకి ఒక ఉదాహరణగా ఉండాలని చెప్పేస్తే అరెస్టులు చేస్తారా అనేటువంటిది ఇవాళ $1 మిలియన్ క్వశ్చన్.
అవును.
దానికి లోకేష్ గారు కూడా క్లియర్గా చెప్పారు, క్షమాపణలు చెప్పినంత మాత్రాన్ని మేము ఎవరిని వదలం, వాళ్ళు చేసిన దానికి అనుభవించాల్సిందే అని. ఆ ప్రాసెస్లో చెప్పినటువంటిదే కానీ ఆయనకి రియలైజేషన్ వచ్చిందని అయితే నేను అనుకోను. పోసాని కృష్ణ.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.